అండి, welcome to Pushpanaturaltalks. ఈరోజైతే సగ్గుబియ్యం custard Powder వేసి పాయసం అయితే చేస్తున్నాను. దీని ప్రాసెస్ని ఒకసారి చూసేసేయండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసి బాగా మరిగాక నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసేయాలి. సగ్గుబియ్యం అడుగంటకుండా కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. custard Powderని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఒక చిన్న గిన్నెలో తీసుకొని ఈ కొంచెం పాలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు యాడ్ చేస్తూ కలుపుకోవాలి పౌడర్ మొత్తాన్ని. చూడండి, ఉండలు లేకుండా పాలల్లో ఈ విధంగా పౌడర్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికాక ఇప్పుడు ముందుగా మనం కాసి చల్లార్చుకున్న పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ని పాలతో కూడా చేయొచ్చండి. అయితే నేనైతే కొంచెం పాలు నీళ్ళు రెండు కలిపి చేస్తున్నాను. వాటర్ బదులు మనం పాలు కూడా తీసుకొని చేయొచ్చు. ఇప్పుడు మనకు తీపికి సరిపడా బెల్లాన్ని కానీ చక్కెర కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మన చాయిస్, బెల్లమైనా చక్కెర అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న Powder లిక్విడ్ని అయితే వేసుకోవాలి.
custard
ఈ మొత్తాన్ని అడుగంటుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఇది మంచి కలర్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుందండి ఈ పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు ఒక 3-4 యాలకులు దంచి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మనం ముందుగా ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ వేయించి తీసుకోవాలి. వాటిని యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, custard Powder సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. దీనిని 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకున్నామంటే గడ్డగా ఈ విధంగా వస్తుందండి.
చాలా బాగుంది టేస్ట్ అయితే. మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అయింది మనం క్లస్టర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల. ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ సగ్గుబియ్యం custard Powder payasam అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.